Welcome to iDream. నేను మీ సురేఖ. ఇవాళ అదాలత్ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు హైకోర్టు లాయర్ jayanthi గారు. నమస్కారం అండి.
నమస్తే సురేఖ.
jayanthi గారు, అసలు ఎంత దుస్థితిలో ఉన్నా అంటే చిన్నపిల్లల పైన జరుగుతున్న లైంగిక వేధింపులు మాట్లాడాలంటేనే ఇది ఏమంటారు, లోపల గుండె తరుక్కుపోతుంది.
అవును.
ఎన్ని కేసెస్ చూస్తున్నామో, ఎన్ని ఇన్సిడెంట్స్ గురించి వింటున్నామో అసలు చిన్నపిల్లల పైన లైంగిక వేధింపులు. స్కూల్కి పంపించాలన్నా, బయట పంపించాలన్నా, ట్యూషన్స్కి పంపించాలన్నా పేరెంట్స్ గుండెల్లో రైళ్లు పరిగెట్టిపోతున్నాయి.
అవును. అవును
అసలు ఈ లైంగిక వేధింపులు చిన్నపిల్లలపైన జరుగుతున్న వాటిపైన ఎలాంటి చట్టాలు ఉన్నాయండి? ఎలాంటి చట్టాలు అందుబాటులో ఉన్నాయి?
సురేఖ, ఇక్కడ చిన్నపిల్లలు పాపం వాళ్ళకి ఏమీ తెలియదు, తెలిసి తెలియని వయసు. కొన్నిసార్లు చెప్పగలుగుతారు, చెప్పలేరు. వాళ్ళ మీద ఏదైనా లైంగిక వేధింపు జరిగినా, హెరాస్మెంట్ జరిగినా, are assault జరిగినా, ఇది మా మీద జరిగింది, మేము ఇలా నష్టపోయాము అని తెలియదు.
అని కూడా తెలియట్లేదు.
తెలిసినా చెప్పలేరు, చెప్పడం కూడా చేత కాదు. భయం అవ్వచ్చు, లేదా తెలియకపోవడం కావచ్చు, బెరుకు అవ్వచ్చు. అమ్మో చెప్తే ఏమంటారు ఇంట్లో అమ్మా నాన్న, అమ్మో చుట్టుపక్కల నా ఫ్రెండ్స్ అంతా ఏమంటారు, టీచర్స్ ఏమంటారు, వాళ్ళు నన్నే అంటారేమో, ఆ పనిష్మెంట్ నాకే ఇస్తారేమో అన్న ఒక భయం.
అవును.
చెప్పడం చేతకాని వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు 6 నెలల పాప మీద చేస్తే ఏం చెప్పగలుగుతుంది పాప? ఏం తెలుసు అని చెప్పగలుగుతుంది? 6 ఏళ్ల పాప అంటే కనీసం ఆ అమ్మాయికి మాటలు రావటం ఏదైనా చెప్పగలుగుతుంది. 6 నెలల పాప కదా,
అసలు ఏం మాట్లాడాలో కూడా తెలియని పరిస్థితి.
తెలియని పరిస్థితి. ఇవాళ రోజున వావి వరుసలు లేవు.
ఇలాంటి
అమ్మ నాన్న పక్కన పెడితే మిగతా ఏ వావి వరుసలు కానీ బంధుత్వాలు కానీ, నెక్స్ట్ డోర్ అంకుల్ అని పిలిచే రోజు ఒంట్లో వెళ్ళి కూర్చునే పాప
రోజులు లేవు. ఒకప్పుడు చూస్తే పక్కనింటికి వెళ్ళి టీవీ చూసేవాళ్ళు, అందరూ ఒక ఫ్యామిలీ లాగా కలిసిపోయేవాళ్ళం.
టీవీ కరెక్ట్, పక్కన వాళ్ళ పిల్లలతో కలిసి ఆడుకోవటం, కొంచెం పెద్ద పిల్లలతో అన్న అన్న అని పిలవటం, ఇలా బాబాయ్, మామయ్య, తాతయ్య, ఇలా రకరకాల రిలేషన్స్ పిలుచుకోవటం, ఇవన్నీ చాలా సర్వసాధారణంగా చూసాము.
తాతయ్య
కానీ ఇవాళ రోజున ఫ్యాక్ట్ ఏంటంటే, హార్డ్ ఫ్యాక్ట్, బాధాకరమైన ఫ్యాక్ట్ ఏంటంటే, ఆ రిలేషన్స్కి ఆ పిలుపులకి ఎటువంటి సాంద్రత కానీ, రెస్పెక్ట్ కానీ, శాంక్టిటీ కానీ ఏమీ లేవు.
లేదు.
అన్న అంటే ఒక శాంక్టిటీ, బాబాయ్ అంటే ఒక శాంక్టిటీ, మామయ్య అంటే ఒక శాంక్టిటీ, తాతయ్య అంటే ఒక శాంక్టిటీ, ఇన్ జనరల్ అంకుల్ అంటే ఒక శాంక్టిటీ. ఇప్పుడు ఏమైపోయాయి? ఇంకొక హార్డ్ కోర్ ఫ్యాక్ట్ ఏంటంటే సురేఖ, ఈ లైంగిక వేధింపులు ఏదైతే పిల్లల మీద జరుగుతుందో అది బయట వాళ్ళ నుంచి, తెలియని అపరిచితుల నుంచి కాదు.
సొంత వాళ్ళు, బాగా తెలిసిన వాళ్ళు, రోజూ చూస్తున్న వాళ్ళు, వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువ జరుగుతున్నాయి.
బంధువులు. హ్మ్. హ్మ్.
సో ఎటుపోతుంది సమాజం అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి.
అసలు ఈ లైంగిక వేధింపులు పిల్లలపైన జరిగింది అన్న వెంటనే పేరెంట్స్ పానిక్ అయిపోతూ ఉంటారండి.
అవును
అసలు తట్టుకోలేరు ఆ సిట్యుయేషన్ని.
అవును
ఎవరితో చెప్పాలో, ఎలా చెప్పాలో, అసలు ముందడుగు ఎలా వేయాలో తెలియని పరిస్థితి.
అవును.
అలాంటప్పుడు ఎలా అప్రోచ్ అవ్వాలండి అసలు చట్టాన్ని? అసలు ఇలాంటి వాళ్ళకి ఎలాంటి చట్టాలు ఉన్నాయి?
అయితే పేరెంట్స్ పానిక్ అవ్వడం సహజం. ఎందుకంటే సొసైటీలో వాళ్ళ పరువు, వాళ్ళ పేరు, అందరూ మళ్ళీ వీళ్ళనే విక్టిమ్ చేస్తారు కదా.
తప్పు చేసిన వాళ్ళు కాదు.
వాళ్ళు ఎప్పుడు కాలర్ ఎగరేసుకుని తిరుగుతారు వాళ్ళు.
ఎవరైతే
ఎందుకంటే అది తెలిసి పాప బయటకు వచ్చి are victim బయటకు వచ్చి చెప్పి అది కేసు రూపంలో కోర్టుకు వెళ్ళి లేకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫైల్ అయ్యి ఇదంతా అయ్యేసరికి చాలా టైం పడుతుంది.
అవును.
అంతవరకు దొరకనంత వరకు దొరే కదా. ఆ పక్క డోర్ అంకుల్ కూడా అవ్వచ్చు, ఈ పాప సడన్గా బిహేవియర్లో మారిపోవచ్చు, భయపడుతూ ఉండొచ్చు, లేదా హెల్త్ ఇష్యూస్ రావచ్చు, mental health issues, emotional health issues.
అంతే కదా! హ్మ్.
అదన్నీ ముందు పేరెంట్స్ గమనించాలి. అయితే 2012లో ఒక చట్టం చేసింది మన ప్రభుత్వం.
హ్మ్.
ఏంటంటే అది protection of children from sexual offences, POCSO.
okay. హ్మ్.
దీని కింద రకరకాల కండిషన్స్లో పిల్లలు సెక్షువల్ అసాల్ట్ కానీ, సెక్షువల్ హరాస్మెంట్ కానీ, పోర్నోగ్రఫీ కానీ, ఇటువంటి అఫెన్సెస్ కనుక సఫర్ అయితే కనుక దాన్ని చట్టం పరిధిలోకి తీసుకొచ్చి ఎలా చేయటం అనేది ఈ చట్టం చెప్తుంది.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
అలాగే సెక్షువల్ అసాల్ట్ అంటే ఏంటి, అసలు ఏ ఏ పిల్లల్ని ఏ వయసు వరకు పిల్లల్ని పిల్లల కింద కన్సిడర్ చేస్తారు అంటే 18 ఏళ్ల వయసు వరకు, 0 నుంచి 18 ఏళ్ల వయసు వరకు ఉన్న పిల్లల్ని ఈ సెక్షువల్ అసాల్ట్ కానీ, సెక్షువల్ హరాస్మెంట్ కానీ ఆర్ పోర్నోగ్రఫీ ఈ యాక్ట్స్ కింద సఫర్ అయితే కనుక ఈ చట్టం కింద ఫైల్ చేయొచ్చు కేసు 18 ఏళ్ల వరకు.
హ్మ్. 18 ఏళ్ల వరకు. హ్మ్.
అలాగే మనం డీటెయిల్స్లోకి వెళ్ళటం కన్నా ముందు పెనిట్రేటివ్ సెక్షువల్ అసాల్ట్ అన్నారు, అగ్రవేటెడ్ పెనిట్రేటివ్ సెక్షువల్ అసాల్ట్, ఉట్టి సెక్షువల్ అసాల్ట్, సెక్షువల్ హరాస్మెంట్, ఇవన్నీ కూడా యాక్ట్ క్లియర్గా డిఫైన్ చేసింది.
హ్మ్. హ్మ్. ఓకే.
పెనిట్రేటివ్ సెక్షువల్ అసాల్ట్ అంటే ఆ ప్రైవేట్ పార్ట్స్ ఎక్కడైతే పెనిట్రేట్ అయ్యిందో దాంట్లో వేరియస్ స్టేజెస్ అన్నమాట, అవన్నీ కూడా చట్టం చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది.
హ్మ్.
ఇక్కడ పాక్సో కింద జెండర్ స్పెసిఫికేషన్ లేదమ్మా.
ఓకే.
ఆడపిల్లే కాదు విక్టిమ్, మగపిల్లవాడు కూడా, అబ్బాయిలు కూడా విక్టిమ్స్ అవ్వచ్చు, అవుతారు కూడా, అవుతున్నారు కూడా.
హ్మ్. అవుతున్నారు. హ్మ్.
సో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the gender ఎవరైనా సరే 18 ఏళ్ళ వరకు పిల్లలు ఈ సెక్షువల్ అసాల్ట్ సఫర్ అయితే కనుక ఆర్ సెక్షువల్ హరాస్మెంట్ సఫర్ అయితే కనుక వాళ్ళందరూ కూడా ఈ చట్టం పరిధిలోకి వస్తారు. వాళ్ళు అందరూ కూడా they are protected under the act, ఈ పాక్సో చట్టం కింద. అయితే ఈ పాక్సో చట్టం ఏదైతే ఉందో ఇది క్రిమినల్ చట్టం, క్రిమినల్ యాక్ట్. దీని కింద సింపుల్ పనిష్మెంట్స్, మనం పాస్ట్లో చూసినట్టుగా సింపుల్ పనిష్మెంట్లు, టర్మినేషన్ అలా ఏం ఉండదు.
ఓకే.
ఖచ్చితంగా శిక్ష పడుతుంది. అది 3 ఏళ్ల నుంచి లైఫ్ ఇంప్రిజన్మెంట్ వరకు ఉంటుంది. ఇది కాకుండా ఫైన్ కూడా పడుతుంది.
ఓకే.
అయితే ఎలా పడుతుందంటే, ఏ ఏ కేసులు పడుతుంది? ఇప్పుడు సింపుల్ సెక్షువల్ అసాల్ట్ ఉంది, ఓకే, దానికి 3 ఇయర్స్. తర్వాత పెనిట్రేటెడ్ సెక్షువల్ అసాల్ట్ ఇంకొంచెం సివియారిటీ ఎక్కువ, 5 ఏళ్ళ నుంచి 7 ఏళ్ళ వరకు ఉంటుంది.
Okay.
Aggravated penetrated sexual assault అది 7 ఏళ్ళ నుంచి లైఫ్ ఇంప్రిజన్మెంట్ వరకు ఇలా ఉంటాయి. ఇది కాకుండా సెక్షువల్ హరాస్మెంట్. సెక్షువల్ హరాస్మెంట్ ఎలా జరుగుతుంది? ప్రతి చోట ఫిజికల్గా ముట్టుకోవటమో, లేకపోతే ప్రైవేట్ పార్ట్స్ పెనిట్రేట్ అవ్వటము, లేకపోతే ప్రైవేట్ పార్ట్స్ పెనిట్రేట్ చేయించటము, ఇవే కాకుండా మనకి మొబైల్ ఫోన్స్లో హరాస్మెంట్ జరగచ్చు, ఒక లూయిడ్ పిక్చర్స్ పంపించవచ్చు, రైట్?
Okay.
లేకపోతే పిల్లలు స్కూల్కి వెళ్తుంటే వెనకాల వెంట పడటం, సెక్షువల్ ఇంటెంట్తో హెరాస్ చేయటం, వేధించటం, ఇవన్నీ కూడా లైంగిక వేధింపులు, సెక్షువల్ హెరాస్మెంట్ అనే ఆ పాయింట్ కింద, ఆస్పెక్ట్ కింద కన్సిడర్ చేస్తారు.
Okay.
దానికి కూడా మళ్ళీ చట్టం పనిష్మెంట్స్ ఉంటాయి.
ఓకే.
ఇది కాకుండా సెక్షువల్ అసాల్ట్ అంటే పెనిట్రేషన్ లేకుండా ఆ సెక్షువల్ ఇంటెంట్తో కనుక ఎవరైనా అప్రోచ్ అయినా, ఎవరైనా చేయకూడని పని చేసినా మళ్ళీ వాటికి కూడా పనిష్మెంట్స్ ఉంటాయి. ఇందాక నేను చెప్పినట్టుగా ఈ పాక్సో చట్టం క్రిమినల్ చట్టం, క్రిమినల్ చట్టం పాష్ అంత సాఫ్ట్గా ఉండదు. క్రిమినల్ చట్టం ఖచ్చితంగా ఇంప్రిజన్మెంట్ ఉంటుంది, దానిపైన ఫైన్ కూడా పడవచ్చు.
ఓకే. మేడం, మీరు చాలా కేసెస్ చూసుంటారు.
అవునమ్మా,
ఈ చిన్నపిల్లలు ఎక్కువగా లైంగిక వేధింపులు ఏ ప్లేసెస్లో గురవుతూ ఉంటారండి? లైక్ స్కూల్స్ అని, ట్యూషన్స్ అని ఇట్లా మనం చాలా వింటూ ఉంటాం కదా.
అవును.
ఏ ప్లేసెస్లో ఎక్కువగా గురవుతున్నట్టు మీ నోటీస్కి వచ్చిందండి?
ఎక్కువ కేసులు ఇళ్లలో జరుగుతున్నాయమ్మా, ఇళ్లలో జరుగుతున్నాయి.
ఇళ్ళల్లో. ఓకే.
ఎందుకంటే అమ్మా నాన్న జాబ్కి వెళ్ళిపోతారు, వర్కింగ్ ఉంటారు, అమ్మా నాన్న జాబ్కి వెళ్ళిపోతారు.
ఇద్దరు వర్కింగ్ అవ్వడం వల్ల.
ఆ రోజు పాపకు హాలిడేనో, పిల్లలకి హాలిడే అవ్వచ్చు, లేదా ఇంట్లో ఉన్నారు. సో పక్కింటి అంకులు, ఎదురింటి తాతయ్య, వయస్సు సంబంధం లేదు.
ఓకే. వయసుతో సంబంధం లేదు వీళ్ళకి.
ఇవంతే కాదు, రోజు చూస్తున్న వాచ్మెన్, సెక్యూరిటీ, వీళ్ళు కూడా చేయటానికి చాలా చాలా ఆస్కారం ఉంది. చాలా కేసులు కూడా వచ్చాయి. ఒక వాచ్మెన్ సెక్యూరిటీ చేసినవి ఉన్నాయి.
వాచ్మెన్ సెక్యూరిటీ.
ఇది చాలా పేపర్లో కూడా బాగా వచ్చింది, బాగా వైరల్ కూడా అయింది.
ఓ,
ఒక అప్స్ట్రీమ్ కమ్యూనిటీలో జరిగింది. ఒక 6 ఏళ్ల పాపని వాడు దాదాపు 3 నెలల్లో 4 నెలల్లో రేప్ చేసేవాట పైకి తీసుకెళ్ళి.
కమ్యూనిటీలో సెక్యూరిటీని పెట్టేదే జాగ్రత్త కోసం, సేఫ్టీ కోసం.
అవును అవును, అదే అంటే ఇక్కడ కంచె చేను మేయటం అనమాట.
వాళ్ళ వల్లే సేఫ్టీ లేకపోతే ఏం చెప్పుకుంటాం?
సో ఇది ఒక సెగ్మెంట్. ఇది కాకుండా బయటకు వెళ్ళినప్పుడు స్కూళ్ళల్లో అక్కడ కూడా security, teachers, male teachers, right, లేదంటే ఆటో డ్రైవర్స్. ఒక బస్ డ్రైవరు ఒక పాప మీద, అంటే ఆ పాపది last stop, bus driver cleaner ఆ పాపని నెల రోజుల పాటు రేప్ చేశారు ఎవ్రీ డే.
ఓహ్!
అదొక 10 ఏళ్ల పాప. ఇది ఒక ఆల్మోస్ట్ ఒక 3-4 ఇయర్స్ క్రితం వచ్చిన వైరల్ న్యూస్ ఇది.
హ్మ్.
ప్రతిరోజు చేస్తే ఒకరోజు తట్టుకోలేక అమ్మాయికి హెవీగా బ్లీడింగ్ అది ఎంత అయిపోయి తట్టుకోలేక అమ్మకి చెప్తే అప్పుడు అమ్మ వచ్చి యాక్షన్ తీసుకోవడం జరిగింది. బట్ అప్పుడు జరగాల్సిన డ్యామేజ్ అనేది జరిగిపోయింది. అమ్మాయికి ఇంటర్నల్ పార్ట్స్ అన్ని రప్చర్ అయ్యాయి.
My God!
ఇదొకటి. ఇంతే కాకుండా ఒక్కొక్కసారి పిల్లలు హెల్త్ బాగాలేక హాస్పిటల్ అడ్మిట్ అవుతారు. అక్కడ doctors, nurses, house keeping boys హాస్పిటల్లో, లేదా ఏదైనా ఒక చిన్న నేరం చేసి జూనియర్ హోమ్స్కి వెళ్ళి ఉండొచ్చు, అక్కడ పోలీస్ ఆఫీసర్స్, చుట్టుపక్కల ఉన్న ఇన్మేట్స్
హ్మ్. హాస్పిటల్‌లో. హ్మ్. పోలీస్ ఆఫీసర్స్ వల్ల కూడా లైంగిక వేధింపులకి గురైన బాలికలు ఉన్నారా మేడం?
చాలా ఉన్నారు. బాలికలే కాదు, బాలలు.
అబ్బాయిలు గూడా. My God!
So juvenile homes, hospitals, schools, homes, ఇళ్ళు, ప్రొటెక్షన్ హోమ్స్.
హ్మ్.
సపోజ్ అమ్మ నాన్న చనిపోయారు, లేదా అమ్మ నాన్న వదిలేసేసి వెళ్ళిపోయారు, ఆర్ఫన్ అయ్యాడు.
హ్మ్.
ఆర్ఫన్ ఎవరు తీసుకెళ్ళి పాపం ఆర్ఫనేజ్ హోమ్లోనూ ఈ ప్రొటెక్షన్ హోమ్లోనూ పెట్టారు.
హ్మ్.
వాళ్ళ మీద జరిగిన కేసులు ఉన్నాయి.
వాళ్ళ పరిస్థితి ఏంటి మేడం? ఎవరికి చెప్పుకోవాలి?
అదే అందుకనే వీళ్ళందరినీ ప్రొటెక్ట్ చేయడం కోసమే ఈ చట్టం వచ్చింది.
హ్మ్.
అయితే ఇటువంటి కేసెస్లో ఇప్పుడు అమ్మ నాన్న ఉండి వాళ్ళు యాక్షన్ తీసుకోవటం అంతా ఒక ఎత్తు, అలా లేకుండా ఆర్ఫన్స్ ఉంటారు కదా పాపం, లేదా ఇప్పుడు ఈ ప్రొటెక్షన్ హోమ్స్లో ఉంటారు, వాళ్ళ మీద జరిగినప్పుడు వాళ్ళు చెప్పుకోలేని పరిస్థితి ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
కాకపోతే ఇక్కడ ఎవరికైతే నాలెడ్జ్ వస్తుందో ఇలా జరిగింది అని, వాళ్ళు ఖచ్చితంగా వచ్చి కంప్లైంట్ చేయవలసిందే,
హ్మ్. సో, అమ్మా, నాన్నకి బదులుగా ఎవరికి తెలుస్తదో వాళ్ళు కంప్లెయింట్ చేయొచ్చు.
ఖచ్చితంగా చేయాలి. అలా చేయకపోతే వాళ్ళకి నాలెడ్జ్ వచ్చి కూడా, నాలెడ్జ్ ఉండి కూడా చేయలేదంటే వాళ్ళకి శిక్ష పడుతుంది.
ఓకే. ఇది ఆప్షనల్ కాదు.
కాదు, ఖచ్చితంగా జరగాల్సిందే.
ఖచ్చితంగా చేసి తీరాలి. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ హాస్పిటల్లో ఉంది, ఒక హాస్పిటల్లో ఒక డాక్టర్ చేశాడు అనుకుందాం, రైట్?
హ్మ్. ఓకే.
ఇంకొక డాక్టర్కి తెలియటమో లేకపోతే హాస్పిటల్ మేనేజ్మెంట్ తెలిసింది, ఆ హాస్పిటల్ మేనేజ్మెంట్ వాళ్ళ రెప్యుటేషన్ పోతుందన్నో లేకపోతే ఈ డాక్టర్ రెప్యుటేషన్ పోతుందన్నో కుమ్ముక్కయ్యి ఈ కేసు బయటికి రాకుండా, కంప్లైంట్ బయటికి రాకుండా చేయడానికి లేదు.
ఆ! ఆహా!
అలా చేస్తే కనుక వాళ్ళ మీద కూడా పనిష్మెంట్ ఉంటుంది. 3 months minimum 3 months నుంచి పనిష్మెంట్ పడుతుంది.
సో, ఎవరికైతే తెలుస్తదో వీళ్ళు ఖచ్చితంగా చెప్పి తీరాలి.
ఖచ్చితంగా వచ్చి కంప్లైంట్ చేయవలసిందే, అది చట్టం చెప్తుంది.
ఓకే. అయితే jayanthi గారు, మీరన్నట్టుగానే చిన్నపిల్లల్లో చాలామందికి వాళ్ళ పైన లైంగిక వేధింపులు జరుగుతున్నా కూడా అసలది లైంగిక వేధింపుగా కూడా తెలీదు.
అవును,
అవేర్‌నెస్ లేకపోవడం.
కరెక్ట్,
ఏం జరుగుతుందో తెలియకపోతే ఏం చెప్పుకుంటారు ఎవరికైనా కూడా.
కరెక్ట్,
సో, వాళ్ళకది తెలియచెప్పాలి అంటే పేరెంట్స్ కానీ, లేకపోతే స్కూల్లో టీచర్స్ కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమంటారండి?
ఇక్కడ జాగ్రత్తల వరకు వస్తేనమ్మా, ఫస్ట్ పిల్లలకి ఒక 1-3 ఇయర్స్కి జాయిన్ అయ్యే స్కూళ్ళలో 4 ఇయర్స్ జాయిన్ అవుతారు. వాళ్ళకి గుడ్ టచ్, బ్యాడ్ టచ్, ఏది గుడ్ టచ్ ఏది బ్యాడ్ టచ్ అది ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది.
ఓకే.
అలా అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఫస్ట్ టీచర్స్ చెప్పాలి, ఇంట్లో అమ్మ నాన్న చెప్పాలి, ఫస్ట్ అమ్మ చెప్పాలి.
ఓకే.
అమ్మ ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, పిల్లలు ఏమైనా చేంజెస్ వస్తున్నాయా, ఎస్పెషల్లీ బిహేవియర్ విషయంలో. అంటే ఎప్పుడు యాక్టివ్గా ఉండే పాప యాక్టివ్గా కాకుండా మూడీ అయిపోవటం, డల్ అయిపోవటం, ఆ తర్వాత మాట్లాడకపోవటం, ఎవరితో కలవకపోవటం, ఎవరన్నా పర్టికులర్ వ్యక్తిని చూస్తే ఆర్ ఆ పర్టికులర్ వ్యక్తి ఇంటికి వచ్చినప్పుడు ముడుచుకుపోవటం, భయపడిపోవటం, బిహేవియర్లో ఏమన్నా తేడాలు వస్తున్నాయి, ఇవన్నీ ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి అమ్మ.
ఓకే. డల్‌గా ఉండడం. భయపడ్డం. హ్మ్.
స్కూళ్ళలో teachers good touch bad touch గురించి చెప్పడం, ఏదన్నా పాప ఒక పర్టికులర్ టీచర్, ఒక చైల్డ్, మనం పాప అంటాం ఎందుకు, పాప ఆర్ బాబు, ఒక పర్టికులర్ టీచర్కి నార్మల్గా ఎక్కువ కనెక్ట్ అయి ఉంటారు.
హ్మ్. అవును.
సో ఆ టీచర్తో ఎక్కువ మాట్లాడాలని, ఆ టీచర్ దగ్గరికి వెళ్ళాలని, ఆ టీచర్ చెప్పుకోవాలని ఉంటుంది. సో ఆ టీచర్స్ కూడా ఎప్పుడూ అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, ఈ పాప ఏమైనా, ఈ చైల్డ్ ఏమైనా వచ్చి చెప్తున్నాడా, చెప్తుందా, ఏమన్నా బిహేవియర్లో చేంజెస్ వచ్చాయా, లేదా ఏమన్నా తను కాన్ఫిడెంట్గా వచ్చి చెప్పాలనుకుంటున్నారా.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
సో అవి క్యూ తీసుకుని చెప్పాలి. సో ఖచ్చితంగా గుడ్ టచ్ గురించి, బ్యాడ్ టచ్ గురించి అవేర్నెస్ అయితే క్రియేట్ చేయాలి.
హ్మ్.
ఇంకా కొంత నెక్స్ట్ లెవెల్ పిల్లలకి వచ్చినప్పుడు, నెక్స్ట్ ఏజ్ లెవెల్ పిల్లలకి వచ్చినప్పుడు స్ట్రేంజర్స్ మాట్లాడొద్దని చెప్పటం, కలవద్దని చెప్పటం, ఎస్పెషల్లీ తెలియని వాళ్ళతో మాట్లాడటం, తెలియని స్ట్రేంజర్స్తో మాట్లాడటం, అవన్నీ వద్దని చెప్పడం, ఆ అవేర్నెస్ అయితే ఇవ్వాలి.
ఓకే. హ్మ్.
యాక్చువల్లీ నేను చాలా స్కూళ్ళల్లో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్
చేస్తూ ఉంటారు.
చేస్తున్నాను నేను అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము, ఎన్జిఓ హెల్ప్తో చేస్తున్నాము.
హ్మ్.
అండ్ కొంచెం పెద్ద పిల్లలు, టీనేజ్కి వచ్చిన వాళ్ళకి యాక్చువల్లీ యాక్ట్ ఏం చెప్తుంది, వాళ్ళ ప్రొటెక్షన్ ఎలా ఉంటుంది, ఏ నెంబర్స్కి ఫోన్ చేయాలి, there are కొన్ని నెంబర్స్ కూడా ఉన్నాయి, ఆ నెంబర్స్కి ఫోన్ చేసి చెప్పటము.
హ్మ్.
సపోజ్ వాళ్ళకి ఇళ్లల్లో కానీ బయటికి వెళ్ళి చెప్పే ధైర్యం ఉండకపోవచ్చు, ఆర్ రెవెన్యూ ఇవ్వకపోవచ్చు, వెంటనే ఫోన్లలో మెసేజ్ పెట్టడం, ఇలా చేయొచ్చు అనేది మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము స్కూల్స్లో.
అవును. హ్మ్. హ్మ్.
అలాగే ఇవాళ కొత్తగా ఇవాళ పేపర్లో చూశాను, కొన్ని గైడ్లైన్స్ వచ్చాయి.
హ్మ్.
స్కూల్స్లో వాళ్ళు ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేయాలి.
ఓకే.
ఆ కమిటీ ఏంటంటే దాంట్లో పేరెంట్స్ ఉంటారు, కౌన్సిలర్స్ ఉంటారు, టీచర్స్ ఉంటారు, పిల్లలు కూడా ఉంటారు. అంటే ఒక ఏజ్ వచ్చిన పిల్లలు 15+.
కమిటీలో.
సో వాళ్ళందరూ ఒక కమిటీగా ఫామ్ అయ్యి more and more awareness create చేయటం, ఏదైనా కంప్లైంట్ వచ్చినప్పుడు వెంటనే దాని మీద యాక్ట్ చేయటము, ఇటువంటి కొన్ని గైడ్లైన్స్తో కమిటీస్ ఫామ్ చేయాలని చెప్పి ఇవాళ న్యూస్లో వచ్చింది.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ చేయటం వల్ల అంతా కాకపోయినా అట్లీస్ట్ కొంతవరకు అయినా నివారించడానికి ఒక మనం ప్రయత్నం చేయడానికి జరుగుతుంది.
ప్రయత్నించొచ్చు. jayanthi గారు, మీరు జనరల్లీ స్కూల్స్‌లో ఇట్లా అవేర్‌నెస్ ప్రోగ్రామ్స్ కూడా క్రియేట్ చేస్తూ ఉంటారు. గుడ్ టచ్ అని, బ్యాడ్ టచ్ అని చెప్పి. యంగ్‌స్టర్స్‌కి కూడా యూత్ ఒక 14 to 18 years ఉన్న వాళ్ళకి కూడా టీనేజర్స్‌లో లైంగిక వేధింపులకి గురవ్వకుండా కూడా అవేర్‌నెస్ ప్రోగ్రామ్స్ క్రియేట్ చేస్తూ ఉంటారు కదండీ!
అవును,
ఇవి ఎంతవరకి అవసరం అంటారు? స్కూల్ పిల్లల నుంచి వాళ్ళకి అవసరమేనా?
చాలా అవసరం అమ్మా. ఎందుకంటే వాళ్ళకి తెలియాలి కదా.
ఇప్పుడు ప్రతిరోజు అంకుల్ అన్నో, లేకపోతే తాతయ్య అన్నో, లేకపోతే బాబాయ్ అన్నో, మామయ్య అన్నో, లేకపోతే వాచ్మెన్ అంకుల్, లేకపోతే డ్రైవర్ అంకుల్, సెక్యూరిటీ అంకుల్ తెలియదు కదా.
తెలియదు కదా పిల్లలకి, అందరితో మన వాళ్ళే.
సో అందరూ మన వాళ్ళే, అందరూ మంచి వాళ్ళే, అందరూ అంతే, వాళ్ళంతా ఇన్నోసెంట్, అంత అమాయకం, వాళ్ళు కూడా ఎదుటి వాళ్ళు కూడా అంతే ఉంటారు అన్న పాపం ఒక కల్మషం లేని మనసుతో ఉంటారు.
మనస్తత్వం.
సో అందరూ ప్రపంచం అంతా అలాగే ఉంటుందని అనుకుంటారు పాపం పిల్లలు.
అవును.
కానీ అది రియల్ సొసైటీలో అది జరగట్లేదు. కాబట్టి వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వడం చాలా ఇంపార్టెంట్. అంటే అమ్మ అనే పేరెంట్స్ అనే లెవెల్ వచ్చే లోపే వాళ్ళకి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది కనుక స్కూల్లో ఇండ్లలో కనుక చెప్పితే వెంటనే అలర్ట్ అవుతారు.
అవును.
కొన్ని బాడీ పార్ట్స్ టచ్ చేయకూడదు. ఈ మధ్య కొన్ని సినిమాల్లో కూడా చెప్తున్నారు అది బాడీ పార్ట్స్ టచ్ చేయకూడదు, అటువంటి అలా టచ్ చేస్తే కనుక వెంటనే వాళ్ళ గురించి అమ్మకి చెప్పాలి, అలర్ట్ చేయాలి, టీచర్స్కి చెప్పాలి అన్న అవేర్నెస్ చాలా చాలా ఇంపార్టెంట్.
అవును.
దానివల్ల ఏంటంటే ముందు పిల్లలు అలర్ట్ అవుతారు. ఇవాళ పిల్లలు చాలా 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 అడ్వాన్స్గా ఉన్నారు, ఫాస్ట్గా ఉన్నారు. సో ఇలా చెప్పడం వల్ల ఏంటంటే వాళ్ళు అలర్ట్ అవుతారు వెంటనే. సో అవేర్నెస్ వలన కొంతవరకైనా మనం నివారించవచ్చు. Awareness always, I mean prevention always better than cure కదా.
Better than cure.
So ఈ ప్రివెన్షన్ ప్రాసెస్లో అవేర్నెస్ క్రియేట్ చేయడం చాలా ఇంపార్టెంట్. అంతేకాకుండా అది వాళ్ళ హక్కు,
అవును, తెలుసుకోవాలి.
తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది, హక్కు కూడా ఉంది. అది వాళ్ళ హక్కు, వాళ్ళని అన్ని రకాలుగా ప్రొటెక్ట్ అవ్వటం అనేది వాళ్ళ హక్కు,
వాళ్ళ హక్కుని వాళ్ళకి గుర్తు చేయటం కూడా మనం కూడా బాధ్యత తీసుకొని చెప్తూ ఉండాలి.
బాధ్యత, మన నైతిక బాధ్యత అది.
Thank you so much Jayanthi గారు, చాలా విలువైన సమాచారాన్ని ఇవాళ మా ప్రేక్షకులకు తెలియజేశారండి. ధన్యవాదాలు.
Thank you అమ్మా.
చూశారు కదండి, jayanthi గారు మనకి ఇవాళ చాలా మంచి ఇన్ఫర్మేషన్ తెలియచేశారు. మన చుట్టుపక్కల కూడా చిన్నపిల్లలు చాలా వరకు లైంగిక వేధింపులు ఫేస్ చేస్తూనే ఉంటారు. అయితే అలాంటి వారు లాని ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా కేస్ ఫైల్ చేయాలి, ఎలా పిల్లలకి అవేర్నెస్ క్రియేట్ చేయాలి, ఇలాంటి వాటన్నిటి గురించి వాళ్ళకి మీరు తెలియచెప్పాలనుకుంటే కనుక, అలాంటి వాటి గురించి సలహాలు తెలుసుకోవాలి అనుకుంటే కనుక సలహాలు సూచనల కొరకు కిందన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి తెలుసుకోవచ్చు.